Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. ఏంది గుడ్లు ఈ విధంగా అనుకుంటున్నారా? అయితే ఈ గుడ్లు అయితే అండి వాతావరణం ఈ రోజు అయితే వాన పడుతుందని చెప్పి రోజు అయితే గుడ్లు మొత్తం ఉతికేసి ఇదిగో ఉన్న దాంట్లోనే మొత్తాన్ని ఎక్కడికక్కడ తురకలు ఆరేసినట్టు ఆరేసిందండి. గుడ్లు మొత్తం చూసేయండి ఏ విధంగా ఉందండి. గుడ్డలో మునిగిపోయి నేనైతే. ఇంకా అట్లాగే మా అత్త, మా చిన్నత్తయ్య, మా చిన్న అత్త, మా చిన్నత్తయ్య, మా చిన్నమ్మ ఇచ్చారు. అందుకని చెప్పి ఇగో మా అత్త అత్త చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ కర్రీ అయితే వండేసాము మొత్తం అందరం కలిసి. మా వాళ్ళు ఉన్నంతసేపు కూర అయితే మా చిన్నత్తయ్య చేసిన కర్రీ అయితే కర్రీ అయితే ఎదిరిపోయిందండి. అదేవిధంగా ఇంకా అట్ల పిండికి అయితే పొద్దున పూజ చేసింది రోజు అయితే తినడానికి అని చెప్పి, ఇంకా అందునే అట్ల పిండి మిగిలిపోయిందని చెప్పి కాదు ఎట్లా అదేవిధంగా ఇంకా చికెన్ కర్రీలోకి అయితే స్పెషల్గా ఈ చల్లటి వాతావరణానికి అయితే వెచ్చ వెచ్చగా చికెన్ కర్రీ అయితే చికెన్ కర్రీతో పాటు మనకి అట్టు కూడా పోసేసింది రోజా. హాయ్ రోజా.
చేయబడుతుంది.
చెయ్యి ఏం కాదు. సరే అండి. హాయ్ రోజా, బాగున్నావా?
హాయ్ అండి. అంటే
అదే నిన్ను కూడా అడగాల, వాళ్ళతో వాళ్ళని అడిగినట్టు.
నేనైతే చాలా బాగున్నానండి.
సరే అండి, రోజు అయితే చాలా బాగుందంట, అట్టు కూడా బాగా వస్తుంది ఇప్పుడైతే బాగుంది కాబట్టి అయితే చూసేయండి, అట్టు కూడా చూసేద్దాం.
ఇప్పుడైతే ఏందన్న మాట్లాడేవా?
ఇంకా మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నావు?
సరే, మీ ఆంటీలు వచ్చిన శుభ సందర్భంగా నీకు ఎంత సంతోషంగా ఉంది? రాక రాక మా ఆంటీలు వచ్చారని చెప్పి నీ ఆనందం ఎట్లా ఉందో మన ప్రేక్షకులతో పంచుకో.
మా మా చిన్నమ్మ వాళ్ళు అయితే వచ్చారండి. వాళ్ళు వచ్చి వస్తూ వస్తూ అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇంకా అలానే చికెన్ అయితే మధ్యాహ్నం వండేసానండి. ఇంకా వాళ్ళని వీడియో తీయటం అయితే వాళ్ళని వీడియో తీయటం చాలా మొహమాటం అండి. అందుకని చెప్పేసి మా ఆంటీని మా బాబాయ్ని వీడియో తీయలేదు. ఈరోజు వచ్చేసి స్పెషల్గా వచ్చేసేయండి. ఏమేం చేసాను అనేది
స్పెషల్గా అయితే చికెన్ కర్రీ అయితే చేసేసిందండి రోజు అయితే.
మా చిన్న
రోజా కాదండి చేసింది అనుకుంటున్నారా? కాదండి, రోజా కాదండి చేసింది, వాళ్ళ చిన్నమ్మ అయితే చేసిందండి.
మా
టేస్ట్ అయితే ఎదిరిపోయింది. ఏదైనా కానీ పెద్ద పెద్ద చిన్న చిన్న అన్నారు కాబట్టి రోజా అయితే అది టేస్ట్ వచ్చేది కాదండి. అదేవిధంగా అట్టు కూడా కర్రీ అట్టు కూడా పూసేసిందండి రోజా అయితే.
అలానే
చూడండి, నాలుగు దిక్కులు తిరగట్లేదండి ఇది.
అలానే అన్నం కూడా వండేసాను. అలానే వైట్ రైస్ కూడా వండేసాను. పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి పెందలాడ అన్నం కూడా వండేసాను.
అన్నం అన్నం కూడా వండేసావా? Very good Roja, very good very good.
ఎప్పుడూ వండాను.
అయితే మరి అంత స్పీడ్గా ఉండాలి రోజా ఎప్పుడైనా కానీ, పిల్లలు తింటారు కదా పిల్లల కాడ.
మరి ఏం చేద్దాం, పిల్లలు ఉన్నారు కదా, పెందలాడ చేసేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి పెందలాడ అన్నం వండేసాను. మన చికెన్
అసలు ఎందుకు మీ రోజా మీ ఆంటీలు ఎందుకు వచ్చారు చెప్పలేదు ఎందుకే?
నన్ను చూడటానికి, మా పిల్లల్ని చూడటానికి, నిన్ను చూడటానికి అయితే వచ్చేసారు.
నన్నేం చూస్తారు రోజు నేను కనపడతానంటే వీడియోలు కనపడతాను, నువ్వు కనపడతా.
అసలు మా ఇంటి వాళ్ళు రాక చాలా సంవత్సరాలు అవుతుందండి. ఇంకా అంటే చాలా దూరం వినుకొండ దగ్గర, అందుకని చెప్పేసి మా ఇంటి వాళ్ళు అయితే ఇంకా ఆశతో ఫంక్షన్కి వచ్చారు. మళ్ళీ ఇప్పుడైతే వచ్చారు నన్ను చూడటానికి.
మీ బాబా ఏం చేస్తాడు ఇంతకే?
మా బాబాయ్ వచ్చేసి బస్సు డ్రైవర్ అండి. మా ఆంటీ అయితే టైలరింగ్ మిషన్ కుడతా ఉండిద్ది.
నీలాగా?
నాకంటే ఎక్కువ మా ఆంటీ కుట్టేది.
ఇంకా మా ఆంటీ ఎనీ టైం మిషన్ కుడతానే ఉండిద్దండి. మా బాబాయ్ వచ్చేసి నర్సరావుపేట వినుకొండ బస్సు డ్రైవర్ అండి.
ఆర్టీసీ బస్సు డ్రైవర్ అండి ఆయన. అయితే మటుకి మంచి మనసున్న మహారాజు అండి, మంచి వ్యక్తిత్వం అండి. అందరితో పాటు కలది కానీ మంచితనం కానీ అన్ని కలబోసుకొని ఉన్న మనిషి అండి ఆయన. అయితే కళ్ళ కట్టలేని మనిషి. వీళ్ళంటి ఏం చెప్పేది ఏం కాదండి. ఇంకా వామ్మో వీళ్ళంటి అంటే భయం అండి, ఎందుకంటే వామ్మో చెప్పేది కాదండి. ఇంకా రూపాయి అంటే జాగ్రత్త గల మనిషి అండి.
ఎందుకు
అట్టండి దాని అలాంటిది అయితే
అంతే ఉండాలి మరి రోజుల్లో.
సరే అండి. ఇంకా వాళ్ళ గురించి మనం చెప్పుకున్నాం కదా, వాళ్ళంత ఇద్దరు నేనే చతురుగా చెప్తున్నాను, చతురుగా అంటున్నానండి వరకు వాళ్ళంటి తోటి అయితే చిన్నత్త కాబట్టి వాళ్ళ ఆంటీ కూడా మంచి మనసు మనసు ఉన్న గల మనిషి అండి, మంచి తత్వం.
ఇక నీకైతే వేడి వేడి దోశ రెడీ అయిపోయినాయి. అలానే చికెన్ కర్రీ చేసుకొని టేస్ట్ ఎలా ఉందని వచ్చేసి ఎంత
సరే అండి, ఇంకైతే మనం వాళ్ళ ఆంటీకి కూర చేసింది
ఎందుకు నువ్వు ఎన్నిసార్లు సరేనంటే సరేనండి అంటున్నావు, ఎందుకు వచ్చింది మళ్ళీ?
మాట ముందైతే సరేనండి వచ్చింది.
అదే అదే మింగ మాకు సరే అను మరి.
అట్లయితే తినేద్దాం నేను అడిగితే వాళ్ళ ఆంటీ చేసిన కర్రీతో పాటు మరి ఇంకైతే టేస్ట్ చేద్దాం మనం. అయితే ఎన్ని అట్లు పోసేసిన ఇప్పటికి? ఏక్ దో తీన్ చార్ అంటే నాలుగు అట్లు పోసేసిందండి.
నలుగురు నలుగురికి నాలుగు రావాలి కదా.
పాంచ్ ఐదు అట్టుకి అయితే రెడీగా ఉందామండి. మరి మేమన్నది ఐదుగురు అండి, ఐదు అట్లు పోసేస్తే పసపస తినేస్తాం. టేస్ట్ అయితే మనం వీడియోలో కనపడతాం. ఇంకా ఏందండి మీరే రోజు మీరే తింటారు, మీరే టేస్ట్ చేస్తారండి, మాకు చూపిస్తారని అడుగుతారా? రాండి, నేను మీరే రావట్లేదు, తిందాం రాండి, అందరం కలిసి తిందామండి ప్రశాంతంగా. సరే అండి, ఇంకా మీకైతే ఇంక చెప్పేదేముంది ఈ వాతావరణానికి. ఇంకా ఇప్పటికైతే దేవుడి దయ వల్ల ఏమీ లేదండి.
అసలు వర్షం పడితే మామూలుగా అందుకే అందరూ అంటున్నారు సీను నువ్వు కొంచెం తొందర తొందరగా మాట్లాడుతున్నావు, నీ మాటలు నీకన్నా అర్థమవుతుందా లేదని చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. మా ఆయన మాటలు వచ్చేసి కొంచెం ఫాస్ట్గా ఉంటాయండి. అట్లా అర్థం చేసుకుంటే బాగానే ఉండిద్ది, కానీ అర్థం చేసుకోక కొంతమంది అయితే నీకు నీ భాష నీకన్నా అర్థమవుతుందా లేదా అని చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారు.
సరే క్లియర్గా మాట్లాడుతున్నానండి. మా ఊర్లో అయితే వాన పడలేదు, మీ ఊర్లో వాన పడితే కామెంట్ నాకు పెట్టండి. మా ఊ మీ ఊర్లో వాన పడలేదు, మా ఊర్లో వాన పడితే నేను మీ కామెంట్ నేను పెడతా. ఇప్పుడే అర్థమైందా? ఇంత సులువుగా మాట్లాడినాక మీకు అర్థం కాదు, నేను చేయలేను.
మన వర్షం ఎలా పడుతుంది అసలు చూడు అమ్మా, అట్లా మాట్లాడుతుంది దోశ పోస్తుంది.
ఎక్కడ పడింది? ఆ ఇస్తే చూడండి ఏ విధంగా అయితే దోశ ఎట్ట పోసిందో, అబ్బబ్బబ్బో మాడిపోయిందండి ఈ దోశ అయితే. ఈ దోశ అయితే తినాలో తినకూడదు అర్థం కావట్లేదండి. ఆస్తా నేను పోసింది దోశ, నువ్వు పోసిన దోశ కట్టందా చూడు, బాగుందా?
బాగుందా?
అట్ట కావాలా ఈ ఆస్తి వెరీ గుడ్ కావాలండి అటైతే. అదా హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఆస్తా.
హాయ్ అండి చెప్పండి. ఆగు ఆగు ఇప్పుడు కాదు,
అయ్యో హే ఆదర్శ్, ఇది పొలది పెట్టుకోకూడదు నోట్లో. సరే అండి, ఇంక ఫ్యామిలీ అయితే చిన్న చిన్న ఫ్యామిలీ, బుడ్డ బుడ్డ ఫ్యామిలీ అండి.
అట్లా అనకూడదు.
మేము ఏక్ దో తీన్ చార్ పాంచ్ అండి, ఐదుగురు అండి. ఈ ఐదుగురులో ముగ్గురు బొచ్చకాయలు, నాలుగు పెద్ద కాయలు అండి. మేమిద్దరం పెద్ద కాయలు, వీళ్ళు ముగ్గురు బొచ్చకాయలండి.
హాయ్ ఎప్పుడా
బొచ్చకాయలు బొచ్చకాయలుగా.
హాయ్ హాయ్
అరే బొట్టబడం కాకా, అరే బొట్టబడం కాకా ఇది చూడరా. సరే అండి, ఆస్తా శుభ్రంగా కొట్టాలి, ఇక్కడ నుంచి శుభ్రంగా కూడా చూసారు కండి. ఆడపిల్ల అంటే ఆ మాత్రం ఉండాలి కండి. మరి ఎక్కడైతే మనం అయితే గారాభావం చేస్తామండి, రేపు పొద్దున ఎక్కడ అత్తగారి కాడికి వెళ్ళినా కానీ మరి సో ఎవరో మీకు పని నేర్పిందని అడుగుతారు.
అక్క చదువుతుండ్రా పెద్ద అక్క, ఇంటికి మా ఇంటికి పెద్ద అక్క, అక్క ఆస్తి అక్క. కొట్టు శుభ్రంగా. ఇగో ఇంకా ఇక్కడ కనపడుతుంది, ఇదంతా శుభ్రం కూడా మళ్ళీ కొట్టాలి. ఏం చెప్పు కొట్టు, కొట్టు. నా గోళం లేదు లేక నీ గోల చూడు, మొదలు చూడు కుడు కప్పుకున్నా.
బొమ్మ శకం తల్లి నాకు శకం శకం పనులు చేసి పెడుతుంది అప్పుడే.
అయ్యో కసు ఉడితే అంత మాత్రం చక్క చక్క మళ్ళా. సరేలేమ్మా. సరే అయిపోయిందా?
అయిపోయింది.
పళ్ళాలు తీసుకొచ్చాడు పెట్టు.
సాపై సాప్ కూడా అయ్యమ్మా వేస్తున్నావా?
చాపై చాప చాపై మా పిల్లకాయ చాపై. అదిగో చీపురు మొదలు పెట్టు, మొదలు పెట్టు. రోజా ఎత్తు రాసితా ప్లేట్ పెట్టు. ఆదా చూశారు కానీ ఇసిరేసాడు. మగతనం అంటే అదేనండి, మగపిల్లడు అంటే. ఆయిస్తే చూడండి చక్కగా పెట్టింది ఆ పిల్లలు. అది ఆడపిల్ల ఆడపిల్ల కండి, ఆడపిల్ల లక్షణాలు ఉంటేనే ఆడపిల్లలు అంటారు, మగపిల్ల లక్షణం అంటే మగపిల్ల అంటారు అన్నట్టు వాళ్ళ లక్షణం మగపిల్ల లక్షణం కానీ ఇసిరేసాడు. ఆడపిల్ల అయితే సక్రంగా పెట్టిన ప్లేట్లు అయితే ఇంకా అట్లయితే రెడీలో పెట్టేశారు. ఎవరు ఎవరంతటా వాళ్ళు కూర్చోండి. ఆశితా కూర్చోవాలి వచ్చే. అదా శని కూర్చోరా, శని కూర్చో. అక్షయ్ కూడా దిగాడండి. కోపం తెప్పించ మాకురా. పెద్ద అక్క కోపం వచ్చిందండి కొట్టింది. రోజు ఎంత వచ్చింది?
మొత్తం అయితే రెడీ చేసేసాను బాబా. అట్లు పోసేసాను, చికెన్ కూర కూడా కొంచెం వేడి పెట్టేసాను. ఇంకా
చికెన్ కూర అయితే వేడి పెట్టేసావా?
అలానే అట్లు కూడా పోసేసాను.
అట్లు కూడా పోసేసావా?
అలానే పొద్దుంది దోసకాయ పప్పు అయితే చేసానండి. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పి అందుకని చెప్పేసి పిల్లలకైతే దోసకాయ పప్పు, అలానే వైట్ రైస్, పెరుగన్నం, సాల్ట్, ఇంకా కొంచెం టేస్ట్ ఉండాలి కదండి.
అన్ని పచ్చళ్ళు కలిపిన పచ్చళ్ళు అండి. మామిడికాయ, ఉసిరికాయ, దోసకాయ, టమాటా మొత్తం అన్ని కలిపిన పచ్చళ్ళు అండి.
ఆహా, నిమ్మకాయ, మామిడికాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కాకరకాయ ఈ మొత్తం కలిపింది.
సరే సరే ఇంకొకటి ఇచ్చేసా మొత్తం అందరికి వరుసగా. ఎవరి పల్లె వాళ్ళు పెట్టేసి ఎవరు వాళ్ళు తింటే అంటారు. ఎలాగో ఆశ ఏం సంగతులు మరి? ఇంకా
మీకేం చేస్తున్నారు అసలు బళ్ళు?
మళ్ళీ ఏం చదువుతున్నారు? ఏంది అసలు ఏం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు? మరి టీచర్లు నీకు ఏమన్నా చదువుతున్నారా చెప్పట్లేదా? అలా ఏం చదువుతున్నావు? మీ స్కూల్ పేరు ఏం పేరు అన్నావు నువ్వు? ఆశ మీ స్కూల్ పేరు ఏం పేరు?
తినండి ఆదర్శ్. అలాగే బాగున్నా కూడా తినేసాను.
సరే అండి, ఇంకా టేస్ట్ చూసేద్దాం. అలాంటివి చేసిన కూరనైతే మనం ఏ విధంగా ఉండేది రుచి. రోజు చేతి వంటకం రోజా చేతి వంటకం తినేసి తినేసి బోరు కొట్టేసిందండి. వాళ్ళ ఆంటీ అయితే ఈ రోజు అయితే వచ్చేసింది కాబట్టి స్పెషల్గా వాళ్ళే చికెన్ కర్రీ కూడా తీసుకొచ్చారండి చికెన్తో పాటు వత్త వత్తనే.
వీళ్ళు అలాంటి అలాంటి అన్నారు, వాళ్ళు చూపించలేదు అనుకుంటున్నారా? వాళ్ళైతే వీడియోలో కనిపించరండి. అంటే
సరే అండి, మీరు అనుకోవచ్చు వాళ్ళ ఆంటీ వాళ్ళు అంటున్నారు, వాళ్ళ ఆంటీ ఎవరో కదండి, బ్రాహ్మణ పిల్ల వాళ్ళు. వాళ్ళ ఊరైతే వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ సొంత చెల్లెనండి.
అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు.
అంటే ఒక తల్లి కడుపుని పుట్టిన పెట్టలే వాళ్ళు ఇద్దరు వచ్చారు వెళ్ళిపోయారండి. అది ఇంకా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. అది ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్పి ఇంకా ఏదైనా వెళ్ళిపోయారండి. అమ్మని వెళ్ళిపోవాలని చెప్పి సాయంత్రం ఉండమన్నానండి. రేపు అయినా కానీ వినలేదండి, ఎంత బాధలైనా కానీ. సరే ఇంకా వాళ్ళు ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఇంకా వెళ్ళిపోయారు కాబట్టి ఇంక ఎట్టగట్టేసారు వెళ్ళిపోయారు అని చెప్పి ఇంక మేము కూడా ఇంకా ఉండమనలేక గట్టిగా ఇంకా అందరం వెళ్ళిపోయారండి. ఇంక ఉండమన్నా కానీ సరే ఇంక మనం టేస్ట్ చేసేద్దామండి కూర అనేది. ఆదర్శ్ ఎట్టుంది కూర? మంట మంట కూర ఎట్టుంది? మంచినీళ్ళు అప్పుడే ఆజిత కూర ఆజిత కూర ఎట్టుంది, టేస్ట్ ఎట్టుంది?
ఎట్టుందంటే
ఆజిత చెప్పు. సూపరా? మా ఆజిత మంట లేదని ఏం లేదని ఏదైనా సరే సూపర్ పెడుతుంది. మా ఆదర్శ మంచిగా అడుగుతున్నాడు. అక్షయ్ కూర ఎట్టుందిరా?
అక్షయ్ సప్పుడు పప్పు, దోసకాయ పప్పు.
దాసకా పప్ప. ఈయన గారు చీక కూర తినాలి కదండి. సరే అండి, ఇంక రోజా కదా మాట్లాడితే. బాబు
సరే బాబా, టేస్ట్ చేయ బాబా ఎలా ఉన్నది.
సూపరు సూపర్ అండి. ముక్క కానీ కూర కానీ అట్టుకు కానీ super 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 almost super అండి. ఎంత బాగుందండి, అంత బాగుంది. తింటండి.
దోశల్లో చికెన్ కూర బాగానే వండుతుంది తెలుసా నీకు?
నాకేం తెలుసు, నేను ఎక్కడ తింటున్నా.
అబ్బా
పంచలుగా పనిచేస్తుండ్రా. సరే అండి, పిల్లలు అయితే తినేసారు. ఇంక రోజు అయితే తింటుంది. ఇంకా పిల్లలు అయితే బొమ్మలు చూసేస్తున్నారు. టేస్ట్ ఎట్టుంది?
చాలా బాగుంది,
కర్రీ మీ ఆంటీ ఉంది బాగుందా? అంటే నాకంటే నీకే ఎక్కువ తెలుసు మీ ఆంటీ బాగా వండిద్దా వండదా, టేస్ట్ ఎట్లుండేది ఏంటని.
నాకంటే చాలా బాగుండేది అంటే
మీ ఆంటీ బాగుండదు అంటే ఎంత అనుభవం గల అనుభవం గల కొద్ది.
పెద్దాం కదా.
మరి ఇంకేం సంగతులు? మరి మీ ఆంటీతో ఏం మాట్లాడుకున్నా ఏం చేసావు ఏం వాళ్ళకి?
ఎవరున్నారు పాపం, వచ్చారు వెళ్ళిపోయారు ఏమంటే చూసారు కదా, ఇంకా అలాగ మెల్లగా అని చెప్పేసి ఇంక వెళ్ళిపోయారు. సర్లే సార్ వస్తానమ్మా అని. అలా ట్రై చేయండి చికెన్ కర్రీ అను అలానే దోశ టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. మా నాన్న అంటే మేము మటన్ కర్రీ అను ఇలా దోశలు పోసుకుందంటే కడుపు బరీ పెట్టిద్ది మా అమ్మ అయితే. నాకైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పొద్దున్న లెగిస్తే పొద్దున రేత్రి పదింటికి పనుకొని మళ్ళీ పొద్దున ఏడింటికి లేసేదాన్ని. అదే ఇక్కడికి వచ్చేసి ఐదింటికి లేచి రేతి పనుకున్నాక పొద్దు అవుతుంది. అలా ఉండిద్ది తల్లిగారి ఇంటికాడ, పుట్టిక పుట్టింటికాడ. ఏదైనా అమ్మగారి ఇంటికాడ ఉన్నంత స్వేచ్ఛ ఇక్కడ ఉండదండి కదా.
చికెన్ కర్రీ అలానే దోశ అయితే చాలా బాగుంది. అసలు అలాగే మాస్టర్తో వచ్చేసి టీవీ చూస్తూ ఉన్నారు. బొమ్మలు పెట్టామండి, అవి అయితే చూస్తూ ఉన్నారు.
టీవీలో బొమ్మలు పెట్టాను, ఇది చూస్తున్నారండి టీవీలో బొమ్మలు అయితే. సరేండి, ఇంకైతే మనం తినేసాం కాబట్టి ఇంకా ఆయిస్తే అయితే ఆదర్శ అయితే మళ్ళీ తిని ఇంకా బొమ్మలు అయితే చూస్తున్నారు. కూర అయితే టేస్ట్ అయితే ఎదిరిపోయింది. ఇంకా అదేవిధంగా మనమైతే ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో మేము ముందుంటాం. అంతవరకు బాబాయ్, సీ you, Tata.